ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్. సైనిక్ పురి, ఈశ్వరి పురి కాలనీలో రెండవ శనివారం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం. సైనిక్ పురి, ఈశ్వరపురి కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి నెల రెండవ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి నిర్వహించే తిరుకళ్యాణ మహోత్సవాన్ని శనివారం రోజున అంగరంగ వైభవంగా జరిపారు. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు వేద మంత్రాలు పఠిస్తుండగా స్వామి అమ్మవార్లను కళ్యాణ వేదికపై అధిష్ఠింపజేసి శాస్త్రోక్తంగా తిరుకళ్యాణాన్ని నిర్వహించారు.
అంటే ఎట్లా షార్ట్స్ మంచిగా వెళ్ళిపోతున్నప్పుడు ఏం లేదు. షార్ట్ చేస్తుంటా కదా మధ్యలో, మళ్ళీ అది బ్రేక్, అది కట్ చేయాలా? మనం మోషన్ ఇస్తుంది, స్లోగా మోషన్లో తీసుకెళ్ళిపోతుంది. అట్లాంటప్పుడు అడ్డం వచ్చాయనుకో ఎట్లా కట్ అవుతుంది చెప్పు? నా నా వేలు ఎంత కాలిపోయింది, ఎంత ఎంత రిస్క్ వస్తుంది నా చే- నా వేలు. అది దాని మీద దెబ్బలు తాకుతాయి కదా. సో కదిలినట్లేదు కదా.
గోవిందా గోవిందా గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రానుభగే రాక్షస భవనప్రియ గోవిందా గోవిందా గోవిందా.
ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి సభ్యుల చేత సంకల్పాన్ని జరిపి స్వామివారికి ఉత్తర జంధ్యం ధరింపజేసి వేదోక్తంగా అమ్మవార్లకు మాంగళ్యధారణ చేశారు. కన్నుల పండుగగా నిర్వహించిన ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.